మిత్రులారా, గురుకులాలకు సంబంధించినటువంటి టీజీటీ కావచ్చు, పీజీటీ, జేఎల్, డిఎల్కి సంబంధించినటువంటి మనకు డౌన్ మెరిట్ అనేటువంటిది ఇస్తారా అనేటువంటిది గురుకుల అభ్యర్థులు చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే అసలు రిలిక్విష్మెంట్ అనేటువంటిది ఇవ్వకపోగా కనీసం డౌన్ మెరిట్ అనేటువంటిది వాళ్ళు ఫిలప్ చేస్తామని చెప్పారు. కానీ ఇప్పుడు ఏం చెప్పడం లేదని చాలామంది వాపోతున్నారు. వాస్తవానికి గమనించినట్లయితే రిలిక్విష్మెంట్ అనేటువంటిది ఇవ్వడానికి మనకు రాదు అన్నట్టుగా, ఎందుకంటే నోటిఫికేషన్లో నోటిఫికేషన్లో మనం కేసు వేసినా కానీ నోటిఫికేషన్లో రిలిక్విష్మెంట్ అనేటువంటిది ఇస్తామనేటువంటిది లేదు కాబట్టి రిలిక్విష్మెంట్ ఇయ్యరు. మన యొక్క కేసు వేసినా కానీ వేస్ట్ అనేటువంటిది అర్థమైంది కాబట్టి దీనికి తీసేద్దాం. అసలు రిలిక్విష్మెంట్ అనేటువంటిది ఇస్తే దాదాపు రెండు వేల నుంచి మూడు వేల వరకు రిలిక్విష్మెంట్ ద్వారా మిగిలిపోయినటువంటి ఖాళీలన్నీ కూడా నింపడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ నిరుద్యోగ అభ్యర్థులకు ఇవన్నీ పోస్టులు కూడా రావడానికి అవకాశం ఉండే, అంటే రిలిక్విష్మెంట్ అనేటువంటిది వీలు కాదు అనేటువంటిది అర్థమైంది మనకు. కానీ ఇప్పుడు డౌన్ మెరిట్, కనీసం డౌన్ మెరిట్ ఆధారంగా అంటే ఫస్ట్ డిఎల్ జాబ్ వచ్చింది, అంటే తర్వాత జేఎల్, తర్వాత పీజీటీ, తర్వాత టీజీటీ. ఇక్కడ చూడండి అన్ని రిజల్ట్ కూడా వచ్చింది. కానీ వాళ్ళు డిఎల్ అనేటువంటిది వచ్చి ఇప్పుడు జేఎల్ అనేటువంటిది వచ్చి పీజీటీ, టీజీటీ ఇట్లా నాలుగు జాబులు వచ్చి వాళ్ళు డిఎల్లో జాయిన్ అయినప్పుడు ఏర్పడినటువంటి ఖాళీలు ఏవైతే ఉన్నాయో నెక్స్ట్ క్యాండిడేట్కు ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అది డౌన్ మెరిట్ కాబట్టి దీనిపైన అయితే కేసు వేయడం అనేటువంటి జరిగింది మన గురుకుల ఆస్పిరెంట్స్. అసలు ఆ కేసు అనేటువంటిది ఒకసారి బెంచ్ పైకి వచ్చింది, కానీ మళ్ళీ అది అంటే ఆ రోజు సమయం అయిపోయిందని వెనక్కి తీసుకున్నారు. మళ్ళీ మొన్న మంగళవారం రోజు కూడా వస్తుంది అనుకున్నాము, కానీ వస్తుంది వస్తుంది అంటున్నారు, కానీ దానికి సంబంధించినటువంటి పర్టికులర్గా మనకు ఇన్ఫర్మేషన్ అనేటువంటిది రావడం లేదు సార్ అని చాలామంది అడుగుతున్నారు. సో ఏది ఏమైనా తప్పకుండా ఒక విషయం అర్థం కావాల్సింది ఏంటంటే ప్రభుత్వము రిలిక్విష్మెంట్ అనేటువంటి విషయాన్ని అయితే మీకు అవకాశం లేదని పకడ్బందీగా చెప్పడం అనేటువంటి జరిగింది కాబట్టి రిలిక్విష్మెంట్ అనేటువంటిది ఇయ్యలేము అనేటువంటిది అయిపోయింది. తర్వాత డౌన్ మెరిట్ ఆధారంగా మాకు ఇవ్వండి సార్, ఎందుకంటే కొంతమంది జైలుగా పీజీటీ వచ్చిన వాళ్ళు, టీజీటీ వచ్చిన వాళ్ళు జైలుకి వెళ్ళిపోయినారు. ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం ఈ డౌన్ మెరిట్ లిస్ట్ అనేటువంటిది మనకు తప్పకుండా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు, కానీ దాంట్లో ఏమి క్లారిటీ అనేటువంటి రావడం లేదు. ఎందుకంటే గవర్నమెంట్ దాని గురించి పట్టించుకోవడం లేదు. ఎందుకంటే గత గవర్నమెంట్లో డౌన్ మెరిట్ లిస్ట్ అనేటువంటిది ఉంటుంది, రిక్వెస్ట్మెంట్ అనేటువంటిది ఉంటుంది, మీకు జాబులు అనేటువంటిది వస్తాయి. డౌన్ మెరిట్ అనేటువంటిది డిఎల్ ఫస్ట్ ఇస్తాము, తర్వాత జేఎల్, తర్వాత పీజీటీ, తర్వాత టీజీటీ అనేటువంటి విషయాన్ని వాళ్ళే చెప్పారు. మల్లాయభట్ల సార్ ఉన్నప్పుడు అయితే ఇంకా మీకు డిఎల్, జేఎల్, పీజీటీ, టీజీటీ ఈ రకంగా మేము దసరాకే ఎగ్జామ్ పెట్టి ఆ రకంగా చాలా విషయాలు చాలా రకాలుగా మాట్లాడడం అనేటువంటి జరిగింది. ప్రభుత్వం మారిన తర్వాత పరిస్థితులు కూడా మారిపోయినాయి కాబట్టి ఆ రకంగా ఉన్నటువంటి డౌన్ మెరిట్ లిస్ట్ అనేటువంటిది ఇప్పుడు కోర్టు పరిధిలో ఉంది. కాబట్టి కోర్టు పరిధిలో లాయర్ లాయర్ గారిని అడిగినప్పుడు ఏమని చెప్తున్నారంటే తప్పకుండా అవుతుంది అని చెప్తున్నారు. గతంలో డౌన్ మెరిట్ అనేటువంటిది అయ్యిందా అంటే కానిస్టేబుల్కి సంబంధించినట్టు ఒకరో ఇద్దరు డౌన్ మెరిట్ కింద వాళ్ళకు జాబ్ అనేటువంటిది వచ్చింది కోర్టుకు వెళ్ళిన తర్వాత అనేటువంటిది. అదేవిధంగా కరెంట్ ఆఫీస్లో ఉన్నటువంటి డౌన్ మెరిట్ కింద వాళ్ళకు కూడా జాబులు అనేటువంటిది వచ్చింది. కాబట్టి ఈ రకంగా రావడానికి అవకాశం అయితే ఉంటుందనేటువంటిది ఒక ఆశ అనేటువంటిది ఉంది. ఎవరికి? నిరుద్యోగ అభ్యర్థులు ఎవరైతే డౌన్ మెరిట్ కేసు వేసినటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో నెక్స్ట్ వాళ్ళకి జాబ్ వస్తుందనే ఆశ ఉంది. కానీ వాస్తవానికి వీళ్ళు ఈ డౌన్ మెరిట్ లిస్ట్లో ఉండి అసలు డిఎస్సి కూడా మిస్ చేసుకున్నారండి. విషయం ఏంటంటే ధర్నాలు చేయడం కావచ్చు, ఏ మనకు జాబ్ వచ్చింది ఇంకా తప్పకుండా వస్తుంది వస్తుంది అనేటువంటిది ఆశ పెట్టారు. కాబట్టి వాళ్ళు కూడా ధర్నాలు చేసుకుంటా చదవకుండా కొద్దిగా ఇబ్బంది పడ్డటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి డిఎస్సిని కూడా వాళ్ళు నిర్లక్ష్యం చేసి ఇక్కడ కూడా లాస్ అయ్యారు. కాబట్టి అసలు వాళ్ళకు అంటే ఇయ్యాలనుకున్నప్పుడు తప్పకుండా ఇది మార్గము ఇది మార్గము తప్పకుండా ఇస్తామనేటువంటి భరోసా ఇవ్వాలి. ఇవ్వకుంటే ఇది ఇలా ఉంది కాబట్టి మీరు ఇక్కడ వెళ్ళినా కానీ కాదు, పాసిబుల్ కాదు అనేటువంటి విషయం అయితే తప్పకుండా చేస్తే చెప్తే బాగుంటుంది అనేటువంటిది ఆ యొక్క అభ్యర్థుల యొక్క బాధ. సో ఏది ఏమైనా రిలిక్విష్మెంట్ అనేటువంటిది ఉండదు. నెక్స్ట్ నోటిఫికేషన్లో తప్పకుండా భారీ నోటిఫికేషన్ వేయడానికి అవకాశం ఉంటుంది అనేటువంటిది గురుకులకు సంబంధించింది చాలామంది చెప్తూనే ఉన్నారు. డౌన్ మెరిట్ అనేటువంటిది ఇప్పుడు కోర్టు పరిధిలో ఉంది కాబట్టి ఇప్పుడు అవుతుంది కాదు అనేటువంటిది మనం చెప్పుకుంటే కాదండి. అక్కడ లాయర్ గారిని అడిగినప్పుడేమో తప్పకుండా అవుతుంది, ఇంతకుముందు అయినాయి చాలా డిపార్ట్మెంట్లో అని చెప్తూ ఉన్నారు. కానీ ఎందుకో అది మనకు బెంచ్ పైకి వచ్చిన తర్వాత అక్కడ జడ్జి గారు చెప్పిన తర్వాత దాని విషయంలో ఇప్పటికే మధ్యంతర ఉత్తర్వులు చాలా సందర్భాలలో లాయర్ గారికి ఇచ్చారు, ఎందుకు మీరు నిర్లక్ష్యం చేస్తున్నారు అనేటువంటి విషయం చాలా సందర్భాల్లో మనకు గవర్నమెంట్కి సంబంధించినటువంటి లాయర్ గారిని వారిని వాళ్ళ హండ్రెడ్ పర్సెంట్ తప్పకుండా ఇది పరిశీలించండి కూడా చెప్పడం జరిగింది. బట్ గవర్నమెంట్కి సంబంధించిన లాయర్ గారు ఏ రకమైనటువంటి సిచ్యువేషన్లో ఏం చెప్తారనేటువంటిది అర్థం కానటువంటి పరిస్థితి. సో చాలామంది అడుగుతూనే ఉన్నారు. బట్ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం కోర్టులో ఉంది కాబట్టి కోర్టు నుంచి ఎలాంటి అప్డేట్స్ వచ్చినా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. సో ఏది ఏమైనా తప్పకుండా న్యాయం జరిగేటట్టుగా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఏది ఏమైనా తప్పకుండా ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం తప్పకుండా మీ అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాను. కాబట్టి వీలైతే మన ఛానల్ని లైక్ చేసుకోండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.